ఈ నెల పదవ తేదీ ఆషాఢ పౌర్ణమి. అందులోనూ గురువారం వచ్చింది. మంచి యోగాన్ని ఇచ్చే రోజు. ఈ రోజు మానవాళికి వేదాలను విభజించి పరిచయం చేసిన వ్యాసులు వారి జన్మదినం. వేదాలను విభజించి మానవాళికి అందించినందుకు ఇక్కడ నుండి వేదవ్యాసుడిగా పిలువబడినారు. ఈ రోజు జగద్గురు కృష్ణ భగవానుడు దక్షిణామూర్తిని కొలవడం వల్ల చాలా శుభకరం. అందుకే ఈ ఆషాఢ పౌర్ణమి సద్గురు సాయినాథుని విశేషంగా కొలుస్తారు. గురుబలం మనకు బలంగా ఉండాలంటే గురు అనుగ్రహం తప్పనిసరి. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పసుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పసుపు పూలతో బాబాను చక్కగా అలంకరించి పూజ చేసుకోవాలి. సాయిబాబా అష్టోత్తరంతో పూజ చేసేటప్పుడు ఒక తమలపాకులో పసుపుతో పూజ చేసి ఆ పసుపులో పన్నీరు కలుపుకొని రోజు నుదుటిన పెట్టుకుంటే గురుబలం వల్ల పాజిటివ్ ఎనర్జీతో అనుకున్న పనిలో సక్సెస్ అవ్వగలరు. తప్పనిసరిగా గుడికి వెళ్ళి రండి. దానివల్ల మనపై ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. గురు కృప కూడా ఉంటుంది. పిల్లలకు చదువుకునే పుస్తకాలను పెట్టి పూజ చేయండి. ఈ సంవత్సరం అంతా వారి చదువు చక్కగా సాగుతుంది. గురు అనుగ్రహంతో చీకటి తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది అని నమ్మకం. గురు పౌర్ణమి రోజు గురువును, విష్ణువును, శివయ్యను పూజించిన వారు కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. గురు పౌర్ణమి రోజు గీతను పారాయణం చేసినా చాలా మంచిది. గురు పాదాలకు పూజ చేయండి. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు యాభై తొమ్మిది నుండి పన్నెండు యాభై నాలుగు వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నుండి ఏడు నలభై నాలుగు ఏడు నలభై ఒకటి వరకు. ఈ సమయాల్లో పూజ సర్వత్రా శుభకరం. గురువారం ని లక్ష్మీవారం అని అంటారు. లక్ష్మీ పూజ కూడా సర్వమంగళకరం. ధనవృద్ధి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరు. నమస్తే.